హాయ్ ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు విహెచ్ ఫార్మా ఛానల్ ఫ్రెండ్స్ ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ముందు సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ నేను ఎందుకంటే చేయమనేది కొత్త వీడియోలో ఏమైనా మనం అప్లోడ్ చేస్తే ఫస్ట్గా మీకు రావటం అనేది జరుగుతుంది సో దాని గురించి సబ్స్క్రైబ్ చేయమంటున్నాను అదేవిధంగా లైక్ చేయండి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ నాలుగవ తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం పూర్వాషాఢ నక్షత్రం సాయంత్రం ఐదు గంటల పద్నాలుగు నిమిషాల వరకు నడుస్తుంది సో ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఉత్తరాషాఢ నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్ష నడుస్తుంది సో అర్ధ నక్షత్రాలు నడుస్తున్నాయి నాలుగవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం పూర్వషాఢ నక్షత్రం సాయంత్రం ఐదు గంటల పద్నాలుగు నిమిషాల వరకు నడుస్తుంది సో ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి ఉత్తరాషాఢ నక్షత్రం నడుస్తుంది సో అదేవిధంగా శుక్లపక్ష నడుస్తుంది సో ఈరోజు విన్నయ కలర్స్ అదేవిధంగా లాసాయ కలర్ చూద్దాం పూర్వాష నక్షత్రంలో విన్నయ కలర్స్ అదేవిధంగా ఉత్తరాషడలో విన్నయ కలర్స్ అదేవిధంగా లాసే కలర్స్ చూసినట్లయితే ముందుగా పూర్వాష నక్షత్రంలో విన్నయ కలర్ చూద్దాం ముందుగా విన్నయ కలర్ చూసినట్లయితే పసిమి కాకి డేగ విన్నయ కలర్ చూసినట్లయితే పసిమి కాకి డ్యాగా సో ఫ్రెండ్స్ విన్నయ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే లాసే కలర్ చూసినట్లయితే నెమలి నల్ల కాకి లాసే కలర్ చూసినట్లయితే నెమలి నల్ల కాకి సో ఫ్రెండ్స్ వినయ కలర్స్ అదేవిధంగా లాసాయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి పూర్వషడా నక్షత్రంలో వినయ్య కలర్స్ అదేవిధంగా లాసాయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా ఉత్తరాష నక్షత్రంలో వినయ్య కలర్స్ అదేవిధంగా లాసాయ కలర్ చూద్దాం ఉత్తరాషాఢ నక్షత్రంలో వినయ్ కలర్స్ అదేవిధంగా లాసాయ్ కలర్ చూద్దాం ముందుగా వినయ్ కలర్ చూసినట్లయితే డే గౌడు వినయ్ కలర్ చూసినట్లయితే డేగా గౌడు సో ఫ్రెండ్స్ వినయ్ కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే లాసే కలర్ చూసినట్లయితే కాకి నల్లమైల ఎర్రకోడి లాసే కలర్ చూసినట్లయితే కాకి నల్లమైల ఎర్రకోడి సో ఫ్రెండ్స్ లాసే కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అలాగే ఉత్తరాస నక్షత్రములు వినయ్ కలర్స్ అదేవిధంగా లాసే కలర్స్ ఈ విధంగా ఉన్నాయి అదేవిధంగా మనకు రోజుకొచ్చి ఐదు జాములు అనేవి నడుస్తాయి సో జాముల ప్రకారం ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్ జాముల ప్రకారం చూసినట్లయితే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం పింగళ భోజనం కాకి గమనం నెమలి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం చూసినట్లయితే కోడి రాజ్యం పింగళ భోజనం కాకి గమనం నెమలి నిద్ర డేగలాసు సో ఫ్రెండ్స్ మొదటి జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో మొదటి జాములో ముసుకు ఎంచుకునే కలర్ చూసినట్లయితే కోడి రాజ్యం పింగళ భోజనం కాకి గమనం నెమలి నిద్ర డ్యాగలాస్ ఈ విధంగా ఉంది కాబట్టి కోడి పింగళాలు కానీ కోడి కాకులు కానీ మనం ఈ జాములో ముస్కరంగానే దంచుకోవచ్చు సో ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు కోడి పింగళాలు కానీ కోడి కాకులు కానీ మనం ఈ జాములో ముస్కరంగానే ఎంచుకోవచ్చు సో నెమలి నిద్ర డ్యాగలాసు ఈ విధంగా ఉంది కాబట్టి నెమలల మీద డ్యాగల మీద నెమల డ్యాగల మీద మనం ఈ జాముల ముస్కరంగానే ఎంచుకోవచ్చు సో మొదటి జాము ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా రెండవ జాము చూసినట్లయితే రెండవ జాము చూసినట్లయితే ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామనిధు నడుస్తుంది రెండవ జాము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు ఈ జామనిధు నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే కాకి రాజ్యం భోజనం పింగళ గమనం కోడి నిద్ర నెమలిలాసు సో ఫ్రెండ్స్ రెండో జం ప్రకారం చూసినట్లయితే రాజ్యం డాగ భోజనం పింగళ గమనం కోడి నిద్ర నెమలి లాసు సో ఫ్రెండ్స్ రెండో జం ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో రెండవ జామ్లో ముసుకురంగుగా ఎంచుకునే కలర్ చూసినట్లయితే కాకిరాజ్యం డాగ భోజనం పింగళ గమనం కోడి నిద్ర నెమలి లాసు ఈ విధంగా ఉంది కాబట్టి కాకులు కానీ డేగలు కానీ కాకి డేగలు కానీ కాకి పింగళాలు కానీ మనం ఈ జాముల ముస్కురాంగానే ఎంచుకోవచ్చు సో ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కాకులు కానీ డేగలు కానీ కాకి డేగలు కానీ కాకి పింగళాలు కానీ మనం ఈ జాముల ముస్కురాంగానే ఎంచుకోవచ్చు సో కోడి నిద్ర నెమలి లాస్ ఈ విధంగా ఉంది కాబట్టి కోడి నెమలల మీద మనం ఈ జాముల ముస్కురాంగానే ఎంచుకోవచ్చు సో రెండవ జాము ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా మూడవ జాము చూసినట్లయితే మూడవ జాము చూసినట్లయితే ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది మూడవ జాము ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే పింగళ రాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం చూసినట్లయితే రాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర కోడిలాసు సో ఫ్రెండ్స్ మూడో జామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది సో మూడవ జాములో ముసుకురంగుగా ఎంచుకుండే కలర్ చూసినట్లయితే పింగళారాజ్యం నెమలి భోజనం డేగ గమనం కాకి నిద్ర కోడిలాసు ఈ విధంగా ఉంది కాబట్టి పింగళలు కానీ నెమలలు కానీ నెమల పింగళాలు కానీ నెమల డేగలు కానీ మనం ఈ జాముల ముస్కరంగానే దించుకోవచ్చు సో ఉదయం పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు పింగళాలు కానీ నెమలలు కానీ నెమల పింగళాలు కానీ నెమల డేగలు కానీ మనం ఈ జాముల ముస్కరంగానే దించుకోవచ్చు సో కాకి నిద్ర కోడి లాస్ ఈ విధంగా ఉంది కాబట్టి కాకిల మీద కోడి కాకిల మీద మనం ఈ జాముల ముస్కరంగానే దించుకోవచ్చు సో మూడవ జాము ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా నాలుగవ జాము చూసినట్లయితే నాలుగవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము ఇది నడుస్తుంది నాలుగవ జాము మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే డాగ రాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ నాలుగో జామ ప్రకారం చూసినట్లయితే డేగరాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసు సో ఫ్రెండ్స్ నాలుగో జాము ప్రకారం ఈ విధంగా నడుస్తుంది అలాగే నాలుగవ జాములు రంగుగా ఎంచుకునే కలర్ చూసినట్లయితే డేగరాజ్యం కోడి భోజనం నెమలి గమనం పింగళ నిద్ర కాకిలాసి ఈ విధంగా ఉంది కాబట్టి డేగలు కానీ కోడి డేగలు కానీ కోడి నెమలలు కానీ మనం ఈ జాముల ముస్కురంగానే ఎంచుకోవచ్చు సో మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు డేగలు కానీ కోడి డేగలు కానీ కోడి నెమలలు కానీ మనం ఈ జాముల ముస్కురంగానే ఎంచుకోవచ్చు సో పింగళ నిద్ర కాకిలాసి ఈ విధంగా ఉంది కాబట్టి పింగళాల మీద కాకిల మీద కాకి పింగళాల మీద మనం ఈ జాముల ముస్కురంగానే ఎంచుకోవచ్చు సో నాలుగవ జాము ఈ విధంగా నడుస్తుంది అదేవిధంగా ఐదవ జాము చూసినట్లయితే ఐదవ జాము చూసినట్లయితే మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది ఐదవ జాము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు ఈ జాము అనేది నడుస్తుంది సో జామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డ్యాగ్ నిద్ర పింగళ లాసు సుఫ్రెండ్ సైదోజామ్ ప్రకారం చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డాగ్ నిద్ర పింగళ లాసు సుఫ్రెండ్ సైదోజామ్ ప్రకారం ఈ విధంగా నడుస్తుంది జాములో ముసుకు రంగుగా ఎంచుకునే కలర్ చూసినట్లయితే నెమలి రాజ్యం కాకి భోజనం కోడి గమనం డాగ్ నిద్ర పింగళ లాస్ ఈ విధంగా ఉంది కాబట్టి నెమలలు కానీ కాకి నెమలలు కానీ కోడి కాకులు కానీ మనం ఈ జాములో ముసుకురాంగానే ఎంచుకోవచ్చు సో మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు నెమలలు కానీ కాకి నెమలలు కానీ కోడి కాకులు కానీ మనం ఈ జాములో ముసుకురాంగానే ఎంచుకోవచ్చు సో డ్యాగ నిద్ర పింగళ లాస్ ఈ విధంగా ఉంది కాబట్టి డాగల మీద పింగళాల మీద మనం ఈ జాములో ముసుకురంగానే ఎంచుకోవచ్చు సో ఐదవ జాము ఈ విధంగా నడుస్తుంది అలాగే జాములనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి మొదటి జాము రెండవ జాము మూడవ జాము నాలుగవ జాము ఐదవ జాము జాములనేది టైమింగ్ కరెక్ట్గా చూడండి నక్షత్రాలను కూడా కరెక్ట్గా గమనియండి నక్షత్రం టైమింగ్ కూడా కరెక్ట్గా గమనియండి అర్ధ నక్షత్రాలు నడుస్తున్నాయి